అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఇంకైతే మా అన్నయ్య వాళ్ళు అయితే ఇంకా లంచ్కి వస్తామని చెప్పారు. ఇంకా ఇంకా ఏంటంటే ఇంకా ఈ పూటనండి కొంచెం బియ్యం అయిపోయింది, సాయంత్రం తెస్తామన్నారు. ఇప్పుడైతే పనికి వెళ్ళారు కదా, ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇంకా రైస్ ఉందనమాట. కర్రీ అయితే అయిపోయింది. మొన్న అన్నాడు అన్న కూర ఉందంటే కొద్దిగా ఉందంటే అది మీరు తిని టమాటా రైస్ చేయన్నాడండి. ఇప్పుడైతే ఇంకా మా అన్నయ్య కోసం అయితే టమాటా రైస్ చేస్తానన్నమాట. ఇంట్లో సరుకులు కూడా అయిపోయినాయి, సాయంత్రం తెస్తారు. అవి ఆనియన్ అవి అయిపోయినాయి అంటే పచ్చిమిర్చి టమాటా అవి అయితే ఉన్నాయి కానీ ఆనియన్ అయిపోయింది అనమాట. ఇంకా మీరు టమాటా రైస్ చేసేటప్పుడు అవి వీలే అంటారు కదా, కొన్న ఒకటికే వేసి చేస్తానన్నమాట. అన్నీ ఒకసారి ఉండాలంటే ఉండవు, అన్నీ ఒకసారి ఉండాలంటే ఉండవు. ఎండండి ఒకటే చెదర పడుతుంది, అందుకని అయితే ముడి పెట్టేసాను అనమాట పైన. అసలు ఎండ మామూలుగా కాయట్లేదు, అసలు చిరాకు కొరకొరకు చెమటలు వస్తున్నాయి. అందుకేనండి పన్నెండింటప్పుడు ఫ్రెష్ అప్ అయిన బుడ్డికాడికి అయితే లెవెన్కే స్నానం చేయించి నిద్రపుచ్చాను. ఉయ్యాల నిద్రపోతూ ఉంది. ఇప్పుడైతే టమాటా రైస్ నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. ఇంక మన వాళ్ళు పని నుంచి వచ్చే టైం అయితే అవుతూ ఉందండి. సరేనా, కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తాను చూడండి. మా బుడ్డికాడ ఇంకేం చేస్తున్నాడో చూపిస్తాను. పడుకుందండి. ఇంకా మొహం అంతా చూసారా రక్కుంటుందని చెప్పేసి అయితే ఇగోండి బొగ్గు మీద మచ్చ మీకు కానరాదు, మాకు క్లారిటీగా కానొస్తుంది. ఇగోండి అలా రక్కుంటుందని చేతికి అయితే వేసాను అనమాట. గోర్లు కట్ చేసినా కానీ మా బుడ్డ అయితే నిద్రపోతూ ఉంది. ఇవాళ ఫ్యాన్ పెట్టానండి చెమట పోయకుండా. ఇంకా బయట అయితే చూడండి ఇంకెండ ఎలా కాస్తుందా, ఇంకా మామూలుగా లేదు. ఇంకా చెమటలు పూస్తే మళ్ళీ వరకు లేసి ఏడిసిద్దని అలా వేసాను అనమాట. ఇగోండి ఎండ బాగా కాస్తుంది. పాపం మా అమ్మోళ్ళు బయట పని అంట, వాళ్ళు వచ్చేలకి టమాటా రైస్ అను అలానే పుచ్చకాయ ఉందండి సగం, హాఫ్ ఉంది హాఫ్ తిన్నారనమాట. ఇంకా ఈ హాఫ్ కూడా మా అమ్మోళ్ళు వచ్చినాక కోసిస్తానమాట, పాపం తింటారు ఎండకి. ఇంకా టమాటా రైస్ అయితే చేస్తాను. టమాటాలు ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇంకా పండు పండు తీసేస్తే సరిపోయిద్ది అనమాట. ఇదిగోండి వీటితో అయితే ఇప్పుడు టమాటా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. నాకు వచ్చిన విధంగా అయితే నెగిటివ్ కామెంట్స్ పెట్టమాకండి, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకైతే కట్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. మనం మన సబ్స్క్రైబర్స్ ఫ్రిడ్జ్ గడ్డ గడ్డిందంటే చెప్పారు కదండి, ఇంకా కరిగిపోయింది. మళ్ళీ ఇప్పుడే కొంచెం కొంచెం గడ్డ వస్తూ ఉంది. అదిగోండి. కే కే కేక్ అని అరుస్తూ ఉండిద్ది ఫ్రిడ్జ్.
రైస్ అయితే పక్కన పెట్టేసాను అనమాట గింటతో కలిపి. అవి వచ్చేసి టమాటాలని మా నాయనమ్మ అయితే టమాటాలు కట్ చేస్తూ ఉంది. అవి కానీ టమాటా రైస్ అయితే చేస్తున్నాను కదా, ఇంకా వాటిలో కావాల్సిన అయితే తీసుకున్నాను. ఆనియన్ అయితే ఒకటే ఉందండి. ఆనియన్, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర కూడా ఉంది. ఇంకా జీలకర్ర అయితే మా అమ్మ వేయొద్దు అందండి, అందుకని నేనైతే జీలకర్ర వేయట్లేదు. తినేది మా అమ్మోళ్ళు కాబట్టి మామూలుగా ఈ పల్లెటూరులో మామూలుగా వాళ్ళు కొంచెం మా అమ్మోళ్ళ స్టైల్ ఎలా చేసుకుంటారు అనేది అయితే మీకు చూపిస్తున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కాబట్టి ఆనియన్స్ వేసుకున్నాం. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం అండి. ఆనియన్స్తో పాటు కరివేపాకు కూడా వేసుకున్నాం. అవన్నీ కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం కదా. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి కాబట్టి ఇప్పుడైతే టమాటాలు వేసుకున్నాం. మామూలుగా మా అమ్మ వాళ్ళు పలావ్ దినుసులు కానీ ఇంకా ఏం వేసుకోరండి. ఇంకా వాళ్ళకి వచ్చినట్టు మామూలుగా టమాటా ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుంటారు. నేనేంటంటే వేగడానికి సమయం పట్టిద్దని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేశాను, అంతేనండి తేడా. ఇంకా పచ్చిమిర్చి లేవని వేయలేదనమాట. ఇంకేం లేకుండా ఇదేం రైస్ అని మాకు మా పెళ్ళిలా చేస్తారు కాబట్టి కొంచెం మసాలా వేసి అలా చేస్తున్నాను నేనైతే. ఇంకా తొందరగా వేపుకోవచ్చు అని మా అన్నయ్య చెప్పాడు, అలా వేపమ్మాయి అని. అవన్నీ కొంతమంది మసాలాలు అవన్నీ ఉంటాయి, వీడియో తీయడానికి కూడా ఇంకా ఏం కూడా లేవని వేయటానికి మామూలుగా చేద్దామన్నా. ఎంత ఒకసారిగా కలబెట్టేసుకొని రెండు నిమిషాలు అయిన తర్వాత సాల్ట్ అవి వేసుకోవాలి. కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ అయితే టమాటా మగ్గించుకోవాలన్నమాట. సరేనండి, ఇప్పుడైతే ఇంకా టమాటా అయితే బాగా మగ్గిపోయింది అనమాట. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గింది. దీంట్లోకి అయితే ఉప్పు అంటే కారం పసుపు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ అయితే సిమ్లో పెట్టుకొని సాల్ట్ వేసుకున్నాం కొంచెం, అలానే పసుపు, అలానే కొంచెం కారం. కారం మొత్తం అవన్నీ వేసుకొని కలబెట్టేసుకున్నా.
అదేం ఏం బాగా.
మొత్తం అయితే కలబెట్టేసుకున్నా. ఇదంటే బాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గే బద్దలకు కూడా అంటే టమాటా బద్దలకు కూడా ఉప్పు కారం పసుపు పట్టేంత వరకు అయితే కలబెట్టేసుకొని ఒక మూత పెట్టి సిమ్లో ఉంచుకొని మూత పెట్టుకుందాం. బాగా గుజ్జాలు ఏర్పడినప్పుడు రైస్ వేసుకుంటే బాగుండిద్ది. సరే అండి, బాగా గుజ్జుగా అయితే వచ్చేసింది కదా. దీన్ని అయితే సిమ్లో పెట్టుకొని రైస్ అయితే పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం అయితే దీంట్లో కలిపేసుకుందామండి వేసుకొని.
మీకెళ్ళి అయితే ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. మాకెళ్ళి అయితే ఇంక ఇలా చేసుకుంటూ ఉంటారు, అంటే తెలియదు కదండి ఈ మసాలాలు వేస్తారని, అందుకే ఇలా చేసుకుంటాం. ఖచ్చితంగా ఇప్పుడు ఒకటి గంట కొట్టిందనమాట. మజ్జిగ పూల కొంచెం దానికి మొత్తం ఏమంటావా?
ఏం కాదు తింటాను.
మజ్జిగ పువ్వ కొంచెం ఉంచాలి, ఇదంతా కలబెట్టేసుకోవాలి బాగా. కొంచెం నాకైతే ఉప్పు అయితే సరిపోనట్టుంది. ఇంక ఇలా ఉన్నప్పుడు కొంచెం కలబెట్టిన వెంటనే చూసుకొని వేసుకుని సిమ్లో అయితే ఉంచుకొని నేనైతే కొంచెం వేసేసుకుంటున్నాను సాల్ట్. అలానే గార్నిష్ కోసం కొత్తిమీర కొంచెం ఉంది. అలానే మీ కాడ గరం మసాలా అవి ఉంటాయి కదండి, అవి ఉంటే కొంచెం వేసుకోవచ్చు, స్మెల్ ఇంకా బాగా వచ్చింది.
అది దాంట్లో ఉన్న టమాటా మసాలా.
ఇవ్వండి, కరెంట్ కూడా ఇప్పుడు పోయింది, అప్పుడు వేసిద్దాం. నేనైతే కొంచెం వేసుకుంటున్నాను, వేసి వేసుకున్నట్టుగా. గరం మసాలా అయితే వేసుకున్నాం కదా, సాల్ట్ అవన్నీ బాగా అన్నంలో కలిసేటట్టుగా అయితే కలదిప్పేసుకుందాం. ఇంక మన టమాటా రైస్ అయితే ఇంక రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా అయితే. ఏ లేచి చెప్పిన కరెంట్ పోతే మా అమ్మాయి లేసిద్దండి అని ఇంక మమ్మల్ని వచ్చి తింటారు. మొత్తం బాగా కలబెట్టేసాను. ఇదిగోండి చూడండి ఎలా వచ్చిందో. నాకైతే నోరు ఊరిపోతూ ఉంది. ఇంక నేను తిన్నాను, నేను రైస్ తిన్నాను ఆల్రెడీ. మమ్మల్ని వచ్చి టేస్ట్ చేస్తారు ఎలా ఉందనేది. మూత పెట్టేసుకున్నాం. మా అమ్మాయికి చూసారా ఎంతలా చిరాకు, అసలు మొహం అంతా రక్కునిద్ది అనమాట. అందుకే చేతికి తీసాను, అది ఒకటి తెగిపోయిందండి, మొన్న కుట్టాను. ఈసారి కొద్దిసేపు అయినాక మా వదిన వచ్చిద్దండి, ప్లేయర్కి వెళ్ళింది అనమాట ఒంగోలు లేకుండా జావున. మీకు వచ్చిన తర్వాత మా వదిన చేతికి మా వదిన చేత కుట్టిస్తాను, ఎలా కుట్టింది అనేది అయితే చూడండి. ఏంది ఇంకా మా బుడ్డిగాడు అయితే ఇంక నిద్రకు వచ్చేసింది అండి.
పోయాను.
ఇంకా డ్రెస్ అయితే మార్చేసాను అనమాట. ఒక అక్క ఉందని చెప్పేసి అయితే కొంచెం లైట్గా డ్రెస్ మీద పడిందని ఇంక వాసన వచ్చిందని ఇంక మార్చేసానండి. ఇంకా మా స్టైల్లో అయితే ఇంకా టమాటా రైస్ అయితే చేశాను అనమాట. మీ స్టైల్లో ఎలా చేస్తారనేది అయితే కామెంట్ చేయండి కదా బుడ్డి. అమ్మో నిద్రకు వచ్చిందమ్మో, తలకు పోసామండి. ఇంకా అయితే ఇంకా కాసేపు అయిన తర్వాత అయితే కొబ్బరి నూనె పెడతాను కదా బుడ్డి. నిద్రకు వచ్చావా? నిద్రకు వచ్చా? అసలు చూడండి అటు తిప్పుతుంటే ఇటు ఇటు తిప్పు. అర్రే ఓమా నీ బాధ ఏందబ్బా?
నీళ్ళు పోయి మొక్కసారి గొడవ చెంపులా
దా పోతారా, నీళ్ళు నీళ్ళు పోసిదా? దా నేను పోసుకుంటున్నా, నీకు పోసి నేను కూడా పోసుకుంటా పా.
కోడి కక్క చేత.
ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఇంక వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక తర్వాత నేను మా వదిన మీద ఫ్రాంక్ అయితే చేయబోతున్నాను. ఇంకా అలా ప్లేయర్కి వెళ్ళి వచ్చింది అనమాట. ఇంకా నెక్స్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా వదిన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫ్రాంక్ చేస్తాను. ఇంకా ముందుగానే చేస్తే ఫ్రాంక్ అవ్వదు కదా, ఫ్రాంక్ వీడియో చూడండి. ఇంకా షార్ట్ వీడియో పెడతాను ముందు, ఫ్రాంక్ వీడియో పెట్టే ముందు అసలు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా చూడాలి, నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, ఫ్రాంక్ కదా, ఇంకేమన్నా మాట్లాడుకుంటాం. ఒక అంటే మామూలుగా కొన్ని మంచి మాటలు అంటే మామూలుగా తిట్టుకోకుండా ఎట్లా కట్టా మాట్లాడుతూ ఉంటాము. సరే, నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. ఇంకా ఏ ఫ్రాంక్ చేస్తాను అనేది చెప్పని సస్పెన్స్ అనమాట. నిజంగా దీని తర్వాత ఫ్రాంక్ వీడియో ఖచ్చితంగా వచ్చింది చూడండి. ఒకవేళ లేట్ అయినా కానీ నెక్స్ట్ వీడియోకైనా ఫ్రాంక్ వీడియో మీకైతే పెడతాను, తప్పకుండా అయితే చేస్తాను, మీరు చూస్తారని కోరుకుంటున్నాను. సరేనా, సపోర్ట్ చేయండి. మా వదిన అయితే గంటకి రెండు గంటలలోపు వచ్చేసిద్ది అనమాట. ఫ్రాంక్ అయితే మొదలు పెడతాను. మా వదినకి కానరాకుండా ఫ్రాంక్ చేయాలి. అసలు ఏడిపిస్తాను చూడండి మా వదిన అయితే ఎలా ఎలా ఉండదో. ఏంది బుజ్జి మీ వదిన ఏడిపించావు అది ఇది నెగిటివ్ కామెంట్స్ పెట్టదు. ఓన్లీ ఫ్రాంక్ పరంగా అంతా ఏడ్చి అయిపోయిన తర్వాత ఫ్రాంక్ అని చెప్తా, సరేనా? చూడండి వీడియో అయితే మిస్ అవ్వకుండా, చాలా బాగుంటుంది నెక్స్ట్ వీడియో.